కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలు ప్రజలు సద్వినియోగం చేసుకునేలా ఏర్పాటు చేసిన వికసిత్ భారత్ సంకల్ప యాత్ర ప్రచార రథాలు కరీంనగర్ జిల్లాలో తిరుగుతూ ప్రజలకు అవగాహన కల్పిస్తున్నాయి. కరీంనగర్ జిల్లా గంగాధర మండలం నాగిరెడ్డిపూర్ గ్రామ పంచాయతీ వద్ద ఏర్పాటు చేసిన రథంలోని ఎల్ఈడి స్క్రీన్లో కేంద్ర ప్రభుత్వ పథకాల గురించి ప్రదర్శించారు. గంగాధర మండలంలో వివిధ ప్రభుత్వ శాఖలకు చెందిన అధికారులు తమ శాఖలో అమలు జరుగుతున్న కేంద్ర ప్రభుత్వ పథకాల గురించి వివరించారు. కేంద్ర ప్రభుత్వం అందించే పథకాలు ప్రజలకు తెలియజెప్పడానికి వికసిత్ భారత్ సంకల్ప యాత్ర ప్రచార రథాలు గ్రామాల్లో తిరుగుతున్నట్లు తెలిపారు. అర్హులైన ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పథకాలు సద్వినియోగం చేసుకోవాలని అధికారులు గ్రామ ప్రజలకు తెలిపారు.
కేంద్ర ప్రభుత్వ పథకాలైన పోస్టల్ డిపార్ట్మెంట్ పథకాలు, హెల్త్కి సంబంధించిన పథకాలు, అదేవిధంగా బ్యాంకులకు సంబంధించిన రుణాలకు సంబంధించిన పథకాలు, మహిళలకు సంబంధించిన పథకాలు మరియు ఆడపిల్లలకు సంబంధించిన పథకాలను గురించి ఆయా శాఖల వారు అగ్రి అగ్రికల్చర్ దానికి సంబంధించిన పథకాలు, రైతులకు అందుతున్న సహాయాలు, ఇట్లాంటి అన్నీ కూడా సంబంధిత శాఖల వారు రైతులకు, ప్రజలకు అందరికీ కూడా తెలియజేయడం జరిగింది. చాలా ప్రజ పథకాలు ప్రజలకు తెలియనివి ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళు వింటుంటే తెలుసుకోవడం జరుగుతుంది. ఇట్లాంటి ప్రోగ్రాం కండక్ట్ చేసి అందరినీ అవేర్ అవేర్ చేసినందుకు ఈ సంకల్ప యాత్ర టీం మెంబర్స్కి వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము.
పేద వర్గానికి, చిన్న స్థాయి ఫ్యామిలీకి Tata policy, Tata Guard policy, Bajaj policy, పది లక్షల ప్రమాద బీమా అనే పాలసీ ఉందండి. అది మధ్యతరగతి ఫ్యామిలీకి చాలా అవసరము. దాని యొక్క దాని యొక్క ఏజ్ ఎట్లా అంటే పంతొమ్మిది నుంచి అరవై ఐదు లోపు ఏజ్ వాళ్ళందరూ కూడా వేసుకోవచ్చు. ఆ పాలసీ హోల్డర్కి అనుకోకుండా ప్రమాదంగా కరెంట్ షాక్ వల్ల కానీ, లేకపోతే పిడుగుపాటు వల్ల కానీ, అనుకోకుండా రోడ్డు యాక్సిడెంట్లో కానీ మన ప్రమాదంగా మనిషి చనిపోతే వాళ్ళ కుటుంబానికి పది లక్షల ఇన్సూరెన్స్ మంజూరు అవుతుంది.